Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ సిపిఐ కార్యాలయంలో సిపిఐ పార్టీ నియోజకవర్గ ముఖ్య నాయకుల కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీల ఇండియా కూటమి గుంటూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ హాజరయ్యారు.
అజయ్ కుమార్ ను ప్రత్తిపాడు నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి రామిశెట్టి ఆదేశ్వరరావు శాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ మాట్లాడుతూ ఇండియా కూటమి గెలవకపోతే దేశంలో మత కల్లోలాలు చెలరేగుతాయని, నరేంద్ర మోడీ కుంభస్థలంలో కొడితే ఆ కూటమి బీటలు పడతాయని అన్నారు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ చేతిలో తోలుబొమ్మలని, వాళ్ళు పగలు కయ్యం రాత్రి నెయ్యంలాగా వ్యవహరిస్తుంటారని ఆయన ఆ పార్టీలను విమర్శించారు. 10 సంవత్సరాలు బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి ఈ మధ్య దొరికిన చంద్రబాబు కూడా బెయిల్ మీద ఉన్నారని ఆయన విమర్శించారు. వీరిని నమ్మవద్దని, ఇండియా కూటమి బలపరిచిన కంకి కొడవలికి ప్రత్తిపాడు నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు రావాలని ఆయన కార్యకర్తలను కోరారు.
ఒకటే విషయం, కంకి కొడవలి గుర్తు ఎప్పుడో వేములపల్లి శ్రీకృష్ణ గారు పోటీ చేసినప్పుడు, ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడే వచ్చింది. అందుకని కంకి కొడవలి గుర్తుపైన ఓటేసే అదృష్టం ఇన్నాళ్ళకి మనందరికి కూడా కలగటం మన అదృష్టంగా మనం భావించాలి. ఎందుకు? ఎవరికో కాదు, మనం నమ్మిన పార్టీకి మనం ఓటేసుకుంటాం. ఇక మనోళ్ళు చెప్పారు, సింపుల్గా చెప్తా ఒకే మాట, ఇవాళ మనం తినే తిండి, చేసే వ్యవసాయం, నడిపే బండి, వంట గ్యాస్, ఈ ధరలన్నీ నరేంద్ర మోడీ రాకముందు పెట్రోల్ 50, డీజిల్ 60, గ్యాస్ 390 రూపాయలు. ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చినాక ఎంత ఉంది? నరేంద్ర మోడీ వచ్చినాక గ్యాసు 1075 ఉంది, ఆయిల్ పెట్రోల్ 100 దాటింది, డీజిల్ 100 దాటింది. ఈ దశలో ఈ రేట్లు పెరిగినందువల్ల రవాణా ఛార్జీల ధరలు పెరిగి కొందామంటే కొరువైపోయింది, తిందామంటే తిండే లేదని జనం ఆకలితోటి అలమటిస్తా ఉన్నారు.
అసలు రైతు నా మీ దగ్గరే కూర్చున్నాడు మావాడు రాయపాడు, మిరపకాయలు 15 ఎకరాలు వేశాడు, మొత్తం ఏదో తెగులు పడిపోయింది. వాడు ఏదో గట్టుడు కాబట్టి తట్టుకున్నాడు. ఇవాళ రైతు అనే పదం డిక్షనరీలో అసలు ఉంటుందా ఉండదా? 10 ఎకరాలు పొలం చేసే రైతు ఇబ్బందులు పడుతున్నాడు. పొద్దున్నే ప్రశాంతంగా వచ్చి ఆటో వేసుకొని సాయంత్రానికి 1000 రూపాయలు సంపాదించుకునేవాడు హాయిగా ఇంటికి వెళ్తాడు. అలాగే కౌలుకు తీసుకున్న కౌలు రైతు కౌలు కట్టలేక మందు కట్టలు కొనలేక ఇబ్బంది పడుతుంటే, కౌలు రైతు ఇబ్బంది పడుతుంటే ఆ పొలంలో కూలికొచ్చినతను సాయంత్రానికి డబ్బులు తీసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఏ బాధ లేదు.